Bigg Boss season eight thirteenth week elimination అయితే తేజ అవ్వడం అయితే జరిగింది. సో నేను తేజ కోసం అయితే హౌస్ దగ్గరికి వచ్చాను. సో ఈ వీక్ మాత్రం డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది. ఫస్ట్ సాటర్డే, ఈ రోజు సాటర్డే కాబట్టి పక్కా తేజ అయితే ఈ హౌస్ లోకి వెళ్ళి బయటకు వచ్చేస్తాడు. సో తేజని అయితే కలుద్దాం, ఫుల్ ఇంటర్వ్యూ ట్రై చేద్దాము. అసలు అతను కొంచెం ఈ వీక్ మాత్రం ఓవర్ కాన్ఫిడెంట్ తో కనిపించాడు. గౌతమ్ హెల్ప్ చేసినా కూడా హెల్ప్ చేయలే అనేసి రిటర్న్ అతని పైన బ్యాక్ బిచ్చింగ్ చేయడం చేశాడు. సో అందుకోసమే ఎలిమినేట్ అయ్యాడేమో. సో ఇన్ని వీక్స్ ఉన్నాడంటే అసలు గ్రేటే, ఏదో ఫ్యామిలీ వీక్ లోనే ఎలిమినేట్ అవ్వాల్సిన పర్సన్. సో హౌస్ దగ్గరికి, గేట్ దగ్గరికి అయితే వెళ్దాము. హౌస్ చూసారు, ఇది మన గేట్. సో ఇందులో నుంచి బయటకు వెళ్తాడు, అతని కారే రా వస్తుందన్నమాట. సో ట్రై చేద్దాము, ఆ, కనిపిస్తాడేమో. సో ఒకవేళ కనిపిస్తే కంటిన్యూగా ఫాలో అయ్యి ఇంటి దగ్గరికి వెళ్ళి మనం ఇంటర్వ్యూ అనేది తీసుకుందాము. రేపైతే పృథ్వీ ఎలిమినేట్ అవుతాడు అనేసి తెలిసింది, ఇంకా ఫిక్స్ అవ్వలేదు. పృథ్వీ అయితే నైన్టీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీయే. సో రేపటిది కూడా మేము వీడియో అనేది వేస్తాము. ఈ రోజు అయితే తేజ ఇంటర్వ్యూ ట్రై చేద్దాం. మరి మీరెవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే సపోర్ట్ చేయాల్సిన టైం ఇది. సో మీ ఫేవరెట్ ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి.